రాజ్యాంగాన్ని కాపాడాలని, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడి మరి మన స్వతంత్రం తెచ్చినటువంటి బాపూజీ కళలను నిజం చేసినటువంటి పార్టీ congress party.
ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? ఈ దుర్మార్గమైన భారతీయ జనతా పార్టీ మోడీ అమిత్ షా ఆధ్వర్యంలో ఒక నిష్కల్మషమైన గాంధీ కుటుంబ చరిత్రలో ఒక మచ్చలాగా పెట్టబోతున్నాం.
ఈ విధంగా ఉద్యమాలు చేస్తుంటే తప్పుదోవ పట్టియడానికి మరొకసారి ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో బీజేపీని భారతదేశంలో బొందబెట్టి congress party అధికారంలోకి రావడం ఇదే మన యొక్క సూచన అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈడీలో కేసులో ఛార్జ్షీట్లో వాళ్ళ పేరు పెట్టారు. వాళ్ళ పేరు పెడితే దుర్మార్గము, అసలు కేసే లేదు. నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక స్వాతంత్రోద్యమం టైంలో congress party పెట్టిన పత్రిక, దాన్ని స్థాపించింది జవహర్లాల్ నెహ్రూ గారు.
జై హింద్, జై congress. Thank you Harivardhan అన్న.
ఆ రోజు వారి సొంత డబ్బులతో congress పార్టీకి అండగా ఉండటం కోసం ప్రజల ఒక చైతన్యాన్ని బ్రిటిష్ వారికి తెలియజేయడం కోసం ఆ పత్రిక స్థాపిస్తే దాని జీతాలు లేక ఇబ్బందులు ఉంటే దానికి మేము డబ్బులు ఇస్తే యంగ్ ఇండియా సంస్థగా దాన్ని మార్చిన పాపానికి ఒక దుర్మార్గంగా ఈ ఈడీ మోడీ ఇద్దరు కలిపి ఒక కుట్రపూరితంగా వాళ్ళ ఛార్జ్షీట్లో పేర్లు పెట్టారు.
ఇప్పుడు ఎమ్మెల్యే మురళీనాయక్ గారు మాట్లాడాలని కోరుతున్నాను. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి దేశమంతటా మేము మీకు అండగా ఉన్నాం, మీరు ముందు ఉండండి అని చెప్పేసి ఈ గొప్ప ధర్నా కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ఏపీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ బీఆర్సీ నటరాజన్ గారు, అదేవిధంగా మరొక ఇన్ఛార్జ్ విశ్వనాథ్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గారు, అదేవిధంగా మంత్రులు, మన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, ముఖ్య కార్యకర్తలందరికీ ప్రెస్ పేరు ధన్యవాదాలు.
మిత్రులారా, మేము ఈ భారతదేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, మీరంతా గమనిస్తున్నారు, ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి పెను ముప్పు వచ్చింది, రాజ్యాంగాన్ని దుర్మార్గంగా మారుస్తామంటున్నారు, స్వాతంత్రోద్యమం మేము చేయలే అంటున్నారు, అది స్వాతంత్రోద్యమే కాదంటున్నారు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, congress party మీద ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక వర్గాలు, బలహీన వర్గాల వారికి రాజ్యాంగం వచ్చి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా కూడా అనేక వర్గాలకి న్యాయం జరగట్లే అని చెప్పి దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి అన్ని వర్గాలు కలుపుకొని ఈ దుర్మార్గమైన ప్రభుత్వం మీద పోరాడుతున్నందుకు నిష్కలంకమైన ఎటువంటి మచ్చలేని గాంధీ కుటుంబానికి ఒక మచ్చ పెడుతున్నారు.
రాహుల్ గాంధీ గారు గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు నుండి ఒంటరి పోరాటం చేసుకుంటూ దేశాన్ని మొత్తం ఐక్యం చేయాలనే ఉద్దేశంతోనే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వారు చేసినటువంటి పాదయాత్ర మహర్నిశం. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి పాదయాత్రలో భాగంగా వివిధ ప్రాంతాల నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళతోటి వారి ఇంటరాక్షన్ చేయి దేశాన్ని ఐకమత్యం చేయాలంటే బీసీ కులగణన అధ్యక్షుడు ప్లీజ్ వాటా ఇవ్వాల్సిందేనని చెప్పేసి ఎప్పుడైతే వారు కులగణన చేయాల్సిందే, మొత్తం భారతదేశం అంతటా జనగణన చేసి తీరాల్సిందే అని ఎప్పుడైతే వారు శాసించిండ్రో అప్పుడే మోడీకి నిజంగా అది మరణ పోతుంది.
మేము ఒకటి చెప్తున్నాం, ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం భారతదేశ చరిత్రలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో congress party యొక్క గొప్పదనాన్ని ఎవరు తీయలేరు. చరిత్ర కాదు, వర్తమానం, భవిష్యత్తు కూడా congress party. ఈ దేశంలో అనేక కులాలు, అనేక వర్గాలు, అనేక మతాలు వీటన్నిటిని కూడా ప్రాతినిధ్యం వహిస్తూ వాటికి సమన్యాయం చేస్తూ ఒక congress party చేయగలుగుతుంది. అలాంటి congress పార్టీని, అలాంటి గాంధీ కుటుంబాన్ని అన్యాయంగా ఈ కేసులో ఇరికించినందుకు ఈ మోడీకి, కేడీకి, అమిత్ షాకి మెడల వంచని congress party సిద్ధంగా ఉంది. ఇది భయపడే రక్తం కాదు, ఇది ఎక్కడ భయపడరు.
మనం చూసాం, మోడీ ఇక్కడ ఉన్నటువంటి కేడి ఇద్దరు కలిసి దేశాన్ని విభజించు పాలించు అనే వారి నినాదాన్ని తీసుకొచ్చి దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మతాన్ని ఉద్రేకపరిచి మత రాజకీయాలు చేసుకుంటూ వారు రాజకీయంలో వారు మనుగడ సాగిస్తా ఉన్నారు.
ఈ దేశం కోసం, ఈ దేశ సమైక్యత కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబంలో పుట్టినాడు రాహుల్ గాంధీ. మేము ఎన్ని కేసులను ఎదుర్కొంటాము, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది congress party. ప్రజాస్వామ్య వ్యవస్థలో దేన్నైనా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పోరాటం చేసే సత్తా ఉన్న పార్టీ congress party అని మీకు తెలియజేసుకుంటూ ఈ దారుణంగా పెట్టిన ఈ ఛార్జ్షీటు పూర్తిగా దుర్మార్గమైన చర్యగా congress party అధికార ప్రతినిధిగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
మనకు తెలిసిందే, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడెక్కడ ఎలక్షన్స్ వచ్చినా ఎలక్షన్ స్టంట్ లో భాగంగా ఏదో ఒక మత సామరస్యానికి చెందినటువంటి అంశాన్ని.